హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ and welcome back to our channel. So మళ్ళా courier అయితే వచ్చింది india నుంచి. యాక్చువల్గా నిన్ననే వచ్చింది courier, కానీ ఇక ఎల్లుండి నుంచి మా నుంచి స్కూల్ స్టార్ట్, మస్తు బిజీ బిజీగా ఉన్నాం. కావాల్సిన సామాన్లు అవన్నీ తెచ్చుకునే బిజీలో ఉన్నాం. సో ఇక ఫైనల్గా ఇప్పుడైతే ఓపెన్ చేస్తానా. ఇది parcel నాకు నా బర్త్డే అప్పుడే రావాలి. ఇవన్నీ బట్టలే మా అమ్మ బర్త్డే కోసమని పాపం మంచిగా తీసుకొచ్చి మెటీరియల్ ప్రింట్ వేసుకొని వర్క్ చేసి డ్రెస్సులు కుట్టిన తర్వాత తక్కువ వెయిట్ అయ్యేసరికి పంపించలేకపోయింది. సో ఇందులో నా బట్టలు Arya collections నేను లాస్ట్ టైం తీసుకున్న చీరలు, వాటి బ్లౌజులు అవన్నీ అయితే వచ్చినాయి. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే నాకు ఆ డ్రెస్సులు ఫోటోలు తీసి చూపించినప్పుడైతే మస్తు నచ్చినాయి. సో ఇప్పుడైతే రియల్గా చూడబోతానా. ఓపెన్ చేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు కూడా రాకపోతుండే, కానీ ఇదేంటిది ఆ రాఖీ ఆఫర్తోని ఈ కేజీ ప్రైస్ చాలా తక్కువ చేసేసరికి వచ్చినాయి. దూది, అబ్బా ఈ దూది నిజంగా ఇక్కడ పూజ చేసుకోవాలంటే అలారం మోగుతా ఉన్నది ఇంట్లో. ఇక్కడ స్టోర్లో, ఇండియన్ స్టోర్లో వత్తులు కొనుక్కున్నా, ఆ వత్తులు ఇట్లా లడ్డుగా ఉన్నాయి, కనీసం వాటిని తీసి మంచిగా చేసుకునేటట్టు కూడా లేదు. నిన్న కూడా శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు ఆ దీపం నిండుకునే టైంకి వెలుగు ఇట్లా బాగా వస్తుంది కదా, అప్పుడు అలారం వచ్చింది. దేవుడా, ఒక పక్కన మా ఆయన మీటింగ్లు ఉన్నాడు, ఇంకో పక్కన ఆయాన్స్ ఏదో గేమింగ్ దాంట్లో ఉన్నాడు, చచ్చిపోయినా. అందుకని కొంచెం దూది పంపు, కొంచెం సన్నగా చేసుకుంటా ఒత్తులు అంటే ఇక దూది పంపింది. ఇవేంటియో మీషోలో ఉన్నాయే జ్యువెలరీ టైప్స్ బాక్స్, నేను చూపిస్తా తర్వాత. నేను ఫస్ట్ ఈ బ్యాగ్, ఇది యుఎస్ నుంచి ఫ్రెండ్ పంపిన బ్యాగ్ అన్నట్టు, యుఎస్ నుంచి india కి వచ్చి మళ్ళీ india నుంచి యుఎస్కి వచ్చింది. ఇది అవసరం లేదు, కాకపోతే వెయిట్ కోసం, వెయిట్ కొంచెం మ్యాచ్ అవ్వాలి, ఇంత వెయిట్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అన్నట్టుగా వెయిట్ ఎక్కువ కావడం కోసం పెట్టింది. సో ఇదే నా డ్రెస్. మొత్తం 4 డ్రెస్సులు కుట్టింది. దాంట్లో ఫస్ట్ డ్రెస్ చూపిస్తాను. వీళ్ళ ప్యాకింగ్ బాగున్నదంటే ఇంత కూడా ప్లేస్ పోకుండా మొత్తం ప్యాక్ చేసిండ్రు, కానీ ముడతలు పడ్డది ఈ డ్రెస్. నేను మళ్ళీ ఐరన్ చేసుకోవాలి. నేను ఈ డ్రెస్ల వీడియోలు నేను మీకు మళ్ళీ పెడతా. అంటే దీని ప్రిపరేషన్ వీడియో కూడా తీసింది పాప మా మమ్మీ. మంచి వైన్ కలర్, వా వైన్ కలర్కి మొత్తం సిల్వర్ కలర్ దాంతో వర్క్ వచ్చింది. ఇది హ్యాండ్స్, ఇది నెక్, ఇది longfrock అండి. ఇదేంటి ఇప్పుడు దీని మెటీరియల్ ఏమో అంటున్నారు, నాకు ఇప్పుడు పేరు గుర్తొస్తలేదు, కానీ ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఇది, ఈ మెటీరియల్. ఇదొకటి. ఫస్ట్ నేను నా వర్క్ లేసినాయే చూపిస్తా, ఎందుకంటే మీతో పాటు నేను కూడా చూస్తాను ఫస్ట్ టైం. ఫోటోలో చూసినాయే కానీ లైవ్గా ఫస్ట్ టైం. ఇది ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, నెక్కి వర్క్ వచ్చింది. ఇది హ్యాండ్స్, ఇది కూడా long frock. అన్ని పెద్ద పెద్ద గీరాలే ఉన్నాయి. ఇదేంటి నెమలి పింఛం కలర్. ఇది శారీ, ఓకే. ఇది చీర, ఇది ఉల్టా అనుకుంటా. ఇది బ్లాక్ కలర్ శారీ. ఇది నేను మీకు నా బట్టలన్నీ తర్వాత వేసుకొని షార్ట్స్ పెడతా కదా, అప్పుడు చూడండి. ఇది బ్లౌజ్. అయ్యో వీళ్ళు మడత పెట్టి పెట్టుడేమో కానీ అంతా ముడతలు ముడతలు అయిపోయినాయి. ఇది బ్లౌజ్. మొత్తం ప్యాకింగ్ తర్వాత వెయిట్ సరిగ్గా లేదు, ఇంకొంచెం పడితే అయిపోతుంది అంటే పక్కనే ఒక దగ్గర పోయి ఇడ్లీ రవ్వ తెచ్చింది. ఇదేంటి ఉట్టి టీ షర్ట్స్. వీటికి దేనికో చున్నీలు. ఇది ఒక చీరకి ఏదో blouse, full hands blouse. First డ్రెస్సులు చూద్దాం. ఇది మా మమ్మీ చాలా ఇష్టంగా ఈ కలర్ ఇష్టంగా సెలెక్ట్ చేసి అద్దాల వర్క్ ప్రింట్ వేసుకొని కుట్టింది. ఫుల్ హ్యాండ్స్, మొత్తం మిర్రర్ వర్క్ నెక్కి. హ్యాండ్స్కి ఏం వర్క్ రాలే, ఇది ఫుల్ హ్యాండ్సే. ఇదొకటి. అదే దీనికి పింక్ కలర్ చున్నీ. ఇంకొకటి అనార్కలి మోడల్ డ్రెస్ ఒకటి. ఇది నా పాత వీడియోలలో మీరు ఆల్రెడీ చూసి ఉంటారు, పాతదే, వెయిట్ కోసం పంపింది. ఇది కూడా పాతదే. అండ్ ఇంకొకటి రెడ్ డ్రెస్. వావ్, ఇది ప్యూర్ మిర్చి రెడ్ అంటారు కదా, మిర్చి రెడ్. ఇది హ్యాండ్స్కి వచ్చింది. మిర్చి రెడ్ మీద గోల్డ్ కలర్ వర్క్. ఇది long frock. ఇదొకటి. అమ్మ జిమ్ వేరు. వీటికి లెగ్గిన్స్. ఇది లెగినే. ఇది గ్రీన్ కలర్ డ్రెస్కి legging. Arya collections, Arya collections, Arya collections మీద ఎన్ని కమెంట్స్ ఈ రోజు వరకు కూడా డైలీ నాకు aryacollections పెట్టిన వ్లాగ్, ఎప్పుడో డిసెంబర్లో పెట్టిన వ్లాగ్కి ఇప్పటికీ డైలీ ఒక 100-200 పీపుల్ నా వ్లాగ్ ఆ వీడియో చూస్తూనే ఉన్నారు. ఇంకా నాకు కమెంట్స్ వస్తూనే ఉన్నాయి దీని గురించి. సో ఇది ఆర్య కలెక్షన్లో కొన్న చీరనే. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు తెచ్చుకోలే, ఎందుకంటే ఈ మగ్గం వర్కులు, ఈ బ్లౌజ్, ఈ చీర చాలా హెవీ అనిపించి నాకు సగం వెయిట్ ఇక్కడనే పోతుంది, వద్దు నెక్స్ట్ టైం పోదాంలే అనుకొని నెక్స్ట్ టైం పోయినప్పుడు తెచ్చుకుందాంలే అనుకొని తెచ్చుకోలే. సో ఈసారి అయితే పంపింది. ఈ వర్క్ చూడండి, arya collections చీరలు బాగున్నాయి. నేను మీకు దీన్ని కట్టుకొని చూపిస్తా, సపరేట్ వ్లాగ్ ఒకటి చేస్తా దీని మీద. అంతేం లేదండి, అంటే ఈ కంచి పట్టు చీరలు మనకి 3500కి ఎవడిస్తాడు చెప్పండి. సో 3000 వర్త్కి ఉండే శారీ లానే ఉన్నాయి. దీని రెప్లికా sarees అంటారు కదా అట్లా, బట్ లుక్ మాత్రం చాలా బాగుంటది. అండ్ ఇది బ్లౌజ్, నేను బ్లౌజ్ని ఉంచిన, సో బార్డర్ ఉంచిన, ఎందుకంటే వీళ్ళ ప్రతి sarees కి ఇట్లా బార్డర్స్ ఉండే హ్యాండ్స్ అదే లుక్ మంచిగా ఉన్నాయి. అండ్ ఒక్కొక్క అంచు, చీర అంచులు అయితే ఎంత బాగున్నాయో. సో నాకు నచ్చే నేను 5-6 చీరలు తెచ్చుకున్నా. సో నాకు ఇప్పుడు 1 2 3 3 sarees వచ్చినాయి arya collections. అవి నేను మీకు కట్టుకొని చూపిస్తా ఎంత బాగుంటాయో లుక్ మీరు చూడండి. ఇది నేను ఆల్రెడీ india లో ఒకసారి ఒక ఫెస్టివల్కి కట్టుకున్నా, మిగతా ఏం కట్టుకోలే. ఇదొకటి, దీని కలర్ కాంబినేషన్ చూపిస్తా మీకు. రైట్, ఇది ఎంత బాగుంది, మస్తున్నది, కొనుక్కోండి. arya collections ఫేక్ గీక్ అని నాకు మెసేజ్లు పెడుతూనే ఉన్నారు ఇప్పటికీ, కానీ వాడొచ్చండి. 3000 జస్ట్ నార్మల్ ఉన్న ఫ్యాన్సీ చీరలకే మనం 1500 2000 పెడతాను కదా. పట్టు లుక్ ఉన్న చీరలు మంచిగా కంచి పట్టు చీరల్లో లుక్ వస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, మొత్తం కొంగు ఎంత బాగుంది. ఇంకా ఇది ఐరన్ లేక పిచ్చి పిచ్చి ఉన్నది, కానీ ఐరన్ చేసుకొని కట్టుకొని మంచిగా అన్ని నగలు వేసుకుంటే ఎంత బాగుంటది. ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతానికైనా ఈ వచ్చే బతుకమ్మకైనా కొనుక్కోండి, పోండి. నేను ఇది డిసెంబర్లో చేసిన ఈ వ్లాగ్, ఇప్పటికీ నాకు మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. నా డైలీ వ్యూవర్స్లో వీళ్ళు 100 మంది వ్యూవర్స్ ఈ arya collections కే ఉన్నారు. ఇదొకటి చీర బాగుంది కదా, లైట్ వెయిట్ శారీ. ఇదొకటి మెరూన్ sarees, మెరూన్ శారీ ఒకటి, పెద్ద బార్డర్ శారీ ఇదొకటి. బ్లౌజ్ కూడా కుట్టి పంపింది this one. ఇంకొక ఆర్య కలెక్షన్ చీర. నాకు ఈ కలర్ కాంబినేషన్, సారీ ముడతలు వచ్చినాయి బాగా, ఇట్లా ఒత్తి ఒత్తి పెట్టిండ్రు, అంటే గింత కూడా గాలి గ్యాప్ లేకుండా పెట్టిండ్రు, అందుకని అట్లున్నది. ఇదేంటి, ఓకే ఇదేది ఆయన్స్ ఏంటిదో మరి. ఓకే, ఇదొక కలెక్షన్, ఇదొక కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. రిచ్ కొంగులు, రిచ్ పళ్ళు ఉండి ఈ కాంబినేషన్. ఇది నాకు ఈ కలర్ నచ్చి నేను తెచ్చుకున్నా. మీకు ఇది లైట్ అనిపిస్తే మీరు మస్తు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు కూడా ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా వాటిలో వీటిలో ఇంకా అడ్వర్టైజ్మెంట్స్ వస్తూనే ఉన్నాయి, వాళ్ళ యాడ్స్ వస్తున్నాయి, ప్రమోషన్స్ వస్తున్నాయి. పోండి తెచ్చుకోండి. 3000 3500కి ఇంత మంచిగా ఏమొస్తాయి. దానికి బ్లౌజ్ ఇట్లా కుట్టించిన, ఓ మెల్లగా తీయాలి ఇవి. నేను అన్ని arya collections కన్నా అట్లా లోపల మగ్గం లేపించిన పక్కన పెట్టేసిన, సో అందుకని ఇట్లా ప్రెస్ అయినట్టున్నాయి.
ఇంత హెవీ 3000 పెట్టి చీర కొంటే 2500 3000 పెట్టి బ్లౌజ్ అయింది. చాలా హెవీగా వేయించుకున్నా, అంటే చీరకు తగ్గ లుక్ ఉండాలి అని నేను ఇట్లా కథలు పడి ఇట్లా చేపించుకున్నా. కానీ కొన్ని sarees కి ఇప్పుడు దీనికి వచ్చింది కదా, ఇది చూడండి, దీనికి ఇట్లా వచ్చింది మొత్తం, దీనికి అట్లా రాలే, ఓన్లీ ఇక్కడ వరకే వచ్చింది. సో ఇట్లా ఉన్నప్పుడు అవసరం లేదు చేతికి అని ఓన్లీ ఇట్లా బార్డర్స్ వేయించుకున్నా. దీనికి రాలేదు కాబట్టి దీనికి ఇట్లా బూటా వేయించుకున్నా, దీనికి దీని మీద ఇట్లా ఒక వర్క్ వేయించుకున్నా. అయితే ఈ దీని వెయిట్ ఎక్కువ ఉండి నేను ఫస్ట్ టైం యూఎస్కి వచ్చినప్పుడు తెచ్చుకోలే, వెయిట్ దీంతోనే ఈ మగ్గం వర్క్ల బ్లౌజులతోనే సగం అయిపోతుందని. సో అంతే నా కలెక్షన్. నేను ఈ నా డ్రెస్సులు, ఇది బ్లూ వన్ నాకు ఇది మస్తు నచ్చింది, ఇది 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 అన్నీ నచ్చినాయి, దేనికి దానికి మస్తు ఉన్నాయి అసలు. సో అదండి అమ్మ కుట్టి పంపిన డ్రెస్సులు. ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తాయి కదా అని పంపింది. నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తానా ఎప్పుడు ఈ డ్రెస్సులు వేసుకుంటానా అని. యాక్చువల్గా పాపం బర్త్డేకి ఒక వారం రోజుల ముందే అన్ని కంప్లీట్ చేసింది, టగడక షాప్కి పోయింది, చీరలు తెచ్చేసింది, వర్క్ వేసేసుకున్నది, కుట్టేసుకున్నది. తీరా ఇక నాకు పంపిద్దాము అని పోయేసరికి ఇట్లయింది. లేకపోతే నేను ఇది వేసుకోవాల్సి ఉండే బర్త్డేకి, ఈ రెడ్ కలర్ డ్రెస్ వేసుకుందాము అని అనుకున్న బర్త్డేకి, బట్ మిస్ అయిపోయింది. That's okay, ఇప్పుడు అన్ని పండుగలు కాబట్టి ఇప్పుడు వేసుకుంటా. And that's it guys. So నా వీడియోని మీకు నచ్చితే, సో మా మమ్మీ కష్టపడి కుట్టిన కలెక్షన్ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి. Thank you so much for your love and support. మంచి వ్యూవర్స్ వస్తున్నారు అండ్ మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అండ్ మా మమ్మీ ఇంత కష్టపడి పంపించింది కదా కుట్టి స్వయంగా, సో తనకు ఒక లైక్ ఇచ్చుకోండి. అండ్ మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please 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 subscribe. కొత్త ఇన్ఫర్మేషన్తోని కొత్త వీడియోతోనైతే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, thank you so much.